Hi friends, welcome back to Nandu Chaitu channel. ఈరోజు అయితే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. సో జ్యువెలరీ మొత్తం బ్లాక్ బిట్స్ ఏనండి. దాంట్లో ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి బ్లాక్ బిట్స్, ఇది లాంగ్ అన్నమాట. చూడండి, షార్ట్ అయితే కాదు, లాంగ్. ఇది పెద్ద చైను. సో లాకెట్లో అయితే ఇట్లా వస్తుంది చూడండి, స్టోన్స్ వచ్చేసి ఇవి కూడా మెరుస్తూ ఉన్నాయి కదా, షైనింగ్ అన్నమాట. ఇదంతా కూడా షైనింగ్, ఈ పూసలు కానీ ఇవి కానీ షైనింగ్ అన్నమాట. లాకెట్ ఇట్లా వచ్చేసి కింద ఇట్లా బీడ్స్ వచ్చినాయి చూడండి, బ్లాక్ బీడ్స్. ఇవి కూడా ఫుల్ షైనింగ్లో అయితే ఉన్నాయి అన్నమాట. నేను ఈ మోడల్లో ఇది ఒక పీస్ ఉంది, ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడైతే చూపిస్తాను. ఇంకొక మోడల్ సేమ్, ఇది కూడా ఇట్లాగే వస్తుంది, కాకపోతే చిన్న లాకెట్ వచ్చింది. ఇవన్నీ స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి, షైనింగ్ అన్నమాట. ఇది ఎక్కువ రోజులు మనము యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. షైనింగ్ అనేది మనము ఎట్లా వాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. చాలా బాగుందండి క్వాలిటీ పరంగా. దీని కాస్ట్ వచ్చేసి 400 rupees free delivery, 400 free delivery. ఈ 2 ఐటమ్స్ చూసారు. ఇప్పుడు షార్ట్ చూడండి, షార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చింది. మొత్తం షైనింగ్ ఉంటుందండి, ఇట్లా మొత్తం షైనింగ్. మనం యూజ్ చేసే దాన్ని బట్టి చాలా డేస్ అయితే ఉంటుంది. వేడి వాటర్ పడనీయకుండా ఉంటే చాలండి, చాలా డేస్ అనేది ఉంటుందన్నమాట. షైనింగ్ ఉంటుంది, చైన్ మొత్తం కూడా షైనింగ్ ఉంటుంది. దీంట్లో 2 పీసెస్ ఉన్నాయి, అంటే ఇది ఒక్కటే ఒక మోడల్, ఒకటే పీస్ మిగిలింది మనకి. ఇప్పుడు ఇంకో మోడల్ చూపిస్తా. మోడల్కి ఒక పీస్, మోడల్కి ఒక పీస్ అన్నమాట. ఇది చూసారా ఎంత షైనింగ్ అనిపిస్తుందో. ఇది కూడా షార్ట్. దీని కాస్ట్ వచ్చేసి 200 ఫ్రీ డెలివరీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే.